Hi hello beautiful people, welcome to my channel. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, చూడని వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీ లైఫ్లో మంచి happiness, colourful life, bright future ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ న్యూ ఇయర్కి నా సెల్ఫ్ మేక్ ఓవర్ చేసుకుంటున్నా. అంటే చిన్న చిన్న థింగ్స్ అన్నట్టు ఐబ్రో థ్రెడ్డింగ్, మానిక్యూరు, పెడిక్యూరు ఇవి చేసుకుంటున్నా. నా ఫేస్ పైన కొంచెము హెయిర్ థిక్ ఉంటుంది, అందుకే కొంచెం పెద్దగా అయినా కూడా బాగా అదిగా కనిపిస్తుంది. అందుకే నేను సెల్ఫ్గా చేసుకుంటున్నా. అండ్ ఈ వీడియో మీకు ఎవరికన్నా నచ్చితే మాత్రం షేర్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి నా వీడియోను. ఎందుకంటే నేను చాలా కష్టపడి తీసిన ఈ వీడియో, మా వాడు అస్సలు చేయనివ్వలేదు, బట్ అయినా కొంచెం కష్టపడి ఫోకస్గా చేసిన. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ క్లిప్ తోటి ఎక్స్ట్రాస్ తీసేసిన, ఆ తర్వాత థ్రె థ్రెడ్ తోటి షేప్ ఇచ్చేసిన. ఎందుకు అని అంటే థ్రెడ్ తోటి పార్లర్లో అయితే పార్లర్లో చేసే వాళ్ళకి వాళ్ళు చేస్తుంటే మనం పట్టుకుంటాం కదా, అట్లా అప్పుడు స్కిన్ ఎన్లార్జ్ అవ్వదు, అంటే బాగా స్కిన్ బయటికి రాదు. బట్ ఇప్పుడు నేను సెల్ఫ్గా చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఈ ఐస్ పైన స్కిన్ ఉంది కదా, అది బాగా సాగిపోతుంది అన్నమాట. అందుకే నేను ఫస్ట్ క్లిప్ తోటి తీస్తాను, తర్వాత థ్రెడ్ తోటి షేప్ ఇస్తాను. అండ్ మీలో ఎవరికైనా చిన్ పైన హెయిర్ ఉంటే క్లిప్ is the best అండి. ఎందుకంటే ఎప్పటికీ పార్లర్కి వెళ్ళలేము, అండ్ ఓన్లీ చిన్ కోసమే పార్లర్కి వెళ్తే కూడా కొంచెం అక్వర్డ్ ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకనే నేను క్లిప్ ప్రిఫర్ చేస్తాను. అది మీషోలో అవైలబుల్ ఉంది అండ్ ఆల్ ఆన్లైన్ వెబ్సైట్లలో అవైలబుల్గా ఉంది. కావాలి అని అంటే అది ఆర్డర్ పెట్టుకోండి. అది మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టి కూడా క్యారీ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు దాంతో. అండ్ ఇక్కడ నేను చూస్తున్నారు కదా, నేనే సెల్ఫ్గా చేసుకుంటాను. ఎప్పుడో ఒక్కసారి సెలూన్కి వెళ్తా, నా కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కూడా నేనే చేసుకునేదాన్ని. అండ్ మన మన స్కిన్ని మనమే ప్యాంపర్ చేసుకోవాలి. మనం ప్యాంపర్ చేసుకున్నట్టుగా వేరే వాళ్ళు, ఇప్పుడు ఫర్ సపోజ్ మనం సెలూన్కి వెళ్ళినాం అనుకో, పార్లర్కి వెళ్ళినాం అనుకో, వాళ్ళు మనం మనం మన స్కిన్ని చేసినంత ప్యాంపర్ వాళ్ళు చేయరు. ఎందుకంటే వాళ్ళకి పని అవ్వడం ఇంపార్టెంట్. నేను వాళ్ళతోటి నేను బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసిన, నా ఫేస్ కూడా చాలా ఖరాబ్ అయిపోయింది అప్పటి నుండి. చూడండి, పో ఏమంటారు హోల్స్ లాగా పడిపోయింది. అందుకనే నాకు అప్పటి నుండి పార్లర్కి వెళ్ళాలంటే భయము. నా స్కిన్ నేనే ప్యాంపర్ చేసుకుంటా. మనము స్కిన్ పైన ఏమన్నా మో మొటిమల్ లాగా వచ్చినా, ఏమన్నా ర్యాషెస్ వచ్చినా దానికి బెస్ట్, స్కిన్ పైన ఏమన్నా ర్యాషెస్ వస్తే ఓన్లీ మన ఐస్ ఉంటుంది కదా, ఐస్ తీసుకోండి. ఐస్ తీసుకొని ఒక కాటన్ దాంట్లో పెట్టుకొని స్కిన్ పైన స్మూత్గా ప్యాంపర్ చేసుకోండి. మన్ వీక్లీ సారీ డేకి ఒక టూ టు త్రీ టైమ్స్ చేయండి, అవే ఆటోమేటిక్గా తక్కువ అయిపోతాయి. కానీ మనం అనవసరమైన క్రీమ్స్ రాస్తే ఫేస్ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఏమంటారు, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా స్కిన్ ఖరాబ్ అయిపోతుంది. నేను అట్లనే చేస్తాను. నా స్కిన్ పైన కొంచెం ర్యాషెస్ వస్తే నేను ఐస్ తోటే స్మూత్గా జెంటల్గా రాస్తూ ఉంటా, దాన్ని మసాజ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అది తగ్గిపోతుంది. మా వాడు చూడండి ఫోటోకి పోజ్ ఇస్తాడు నా దగ్గరికి వచ్చి. ఏం లేదు, అదంతా వాడి యాక్టింగ్, ప్రేమ లేదు, నన్ను ఎట్లనైనా చెడగొట్టాలని వాడి ఏమంటారు వాడి మోటో. అందుకనే మధ్య మధ్యలో వచ్చి ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తాను. నేను కొంచెం కోపంగా చూడగానే వెళ్ళిపోతున్నాను. కానీ పిల్లలు ఎవరైనా అంతే కదండి, మనం ఏం చేసినా అదే ఫాలో అవుతారు కదా. ఇక్కడ నేను షేప్ ఇస్తున్నాను నా ఐబ్రోస్కి. నేను మరీ సన్నగా చేసుకోను, అండ్ నాకు అట్లా సన్నగా చేసుకుంటే కూడా మంచిగా అనిపించదు.
I bought
నా ఫేస్కి నాకు ఇట్లానే ఐబ్రోస్ మంచిగా ఉంటాయి, అందుకనే నేను ఇట్లనే చేసుకుంటున్నా. మా వాడు చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మస్తు మస్తు ఇరిటేట్ చేస్తాడు. ఇక్కడ చూడండి, నేను మిడిల్లో తీయట్లేదు, ఓన్లీ ఫోర్ హెడ్ పైన తీస్తున్నాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండడం ఇష్టం కదా, నా ఫేస్ కట్కి ఇట్లా సెట్ అవుతుంది. మనం ఐబ్రోస్ చేయించుకొని ఫోర్ హెడ్ పైన చేయించుకోకపోతే మంచిగా కనిపించదు. ఎందుకు అని అంటే మనం ఐబ్రోస్ దగ్గర హెయిర్స్ తీస్తాం కదా, తర్వాత అది ఫేర్గా కనబడుతుంది. అక్కడ హెయిర్ తీసినంత వరకు మంచిగా ఫేర్ కనిపిస్తుంది. కొంచెం పైకి ఐబ్రోస్కి ఒక వన్ ఇంచు పైనుండి చూస్తే మళ్ళీ స్కిన్ అంతా బ్లాక్ కనిపిస్తుంది. అందుకని ఎప్పుడు ఐబ్రోస్ చేయించుకున్నా కూడా ఫోర్ హెడ్ పైన చేయించుకోవాలి, అప్పర్ లిప్స్ పైన చేయించుకోవాలి. ఎస్పెషల్లీ అకేషన్స్కి, అకేషన్స్ <laughs> దేనికైనా కూడా అట్లా చేయించుకుంటేనే ఏం స్కిన్ నీట్గా ఉంటుంది. స్కిన్ పైన ఇట్లా బ్లాక్గా కనిపించదు, ఒక దగ్గర మనం అతకబెట్టినట్టు పెచ్చులు పెచ్చులు అతకబెట్టినట్టుగా కనిపించదు. అండ్ ఎట్లాంటి క్రీమ్స్ కూడా రాయొద్దండి ఫేస్కి. మనం ఏమైనా రాయాలి అనుకుంటే ఓన్లీ పెరుగు, రైస్ ఫ్లోర్ అండ్ హనీ ఇవి ఇవి రాస్తే సరిపోతుంది. అండ్ ఎక్స్ట్రా క్రీమ్లు యాడ్ చేయడం వలన ఇంకా అడిషనల్గా మన స్కిన్ని మనమే ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది. నేను యూజ్ చేసేది రైస్ ఫ్లోర్. రైస్ ఫ్లోర్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని పెరుగు యాడ్ చేసుకొని పెడతా, లేకపోతే పెరుగులో పసుపు వేసుకొని పెడతా, ఓన్లీ వాటర్ యాడ్ చేసుకుంటా. ఇట్లా బాగానే ఉంటుంది. అండ్ పెరుగులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ఫేస్కి మంచి మాయిశ్చరైజర్ ఇస్తుంది అన్నమాట. అండ్ నా ఐబ్రోస్ అయిపోయినాయి కదా, ఇప్పుడు నేను సై ఏమంటారు ఫ్రంట్ ఉంటుంది కదా, ముందు ఐబ్రోస్ ముందు స్టార్టింగ్లో కట్ చేసుకుంటున్నా. ఇవి ఫస్ట్ మనకు ఐబ్రోస్ చేసుకున్న అసలు మన ఫేస్కి అందము ఈ ముందు ఉంటాయి కదండి, అవే అవి మనం కరెక్ట్ షేప్ ఇచ్చినామంటే మంచిగా కనిపిస్తుంది. రెండు ఇట్లా రెండు ఐబ్రోస్ మధ్యలో బింది పెడతాం కదా, మనం ఈక్వల్గా చూసుకొని కట్ చేసుకోవాలి. నాకు కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను మధ్యలో హెయిర్ తీయను. మనం మానిక్యూర్ కోసము పెడిక్యూర్ కోసము సెలూన్కే వెళ్ళాల్సిన అవసరం లేదండి. అన్ని వేలు వేలు పెట్టి మనం ఇంట్లో నార్మల్గా బేకింగ్ కొంచెం లూక్వామ్ వాటర్లో బేకింగ్ సోడా యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత మంచిగా రాసుకుంటే కాళ్ళు కానీ చేతులు కానీ మంచిగా రాసుకుంటే అది అందులో ఉన్న డెడ్ సెల్స్ ఉంటాయి కదా, అవి వెళ్ళిపోతాయి. అండ్ నాకు ఇక్కడ ఫేస్ అయిపోయింది కదా, ఐబ్రోస్ అయిపోయింది కదండి. ఇప్పుడు అప్పర్ లిప్స్ తీస్తున్నా. నాకు కొంచెం హెయిర్ బాగా వచ్చిండే, నా ఫేస్ కొంచెం ఫేర్గా ఉండేసరికి అవి క్లియర్గా కనిపిస్తుంది. మా వాడు చూడండి నన్ను ఎట్లా ఇరిటేట్ చేస్తాడో, హెయిర్ బ్యాండ్ తీసిండు నాతో ఎట్లా ఎట్లా చేసుకుంటుందా అని నన్ను ఫుల్ ఇరిటేట్ చేస్తాడు. అక్కడ హెయిర్ బ్యాండ్ తీసేసిండు, నేను మళ్ళీ ఒక క్లిప్ పెట్టుకున్నా. అండ్ ఇక్కడ నాకు కొంచెం థిక్ థిక్ అప్పర్ లిప్స్ ఉంటాయి అన్నమాట. బాగా అంటే హెయిర్ క్లియర్గా కనిపిస్తుంది నా ఫేస్ పైన, అందుకనే నేను మళ్ళీ అప్పర్ లిప్స్ కూడా తీస్తున్నాను. ఈ యొక్క ఫెస్ట్ మనం ఎప్పుడు ఆడవాళ్ళకి అంత అందం పైన అంత ఉండదు కదండి. వన్స్ మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత ఇల్లు, పిల్లలు, ఈ రెస్పాన్సిబిలిటీస్ సరిపోతాయి కదా. మన కోసం మనం టైం చాలా తక్కువ తక్కువ స్పెండ్ చేస్తాం కదా. ఎప్పుడో ఒకసారి అయినా చేయాలి. మా వాడు ఊరికే అద్దం తీస్తాడు, నేను అక్కడ అద్దం పెట్టుకొని చేస్తాను, వాడు ఊరికే తీస్తాడు, మస్తు ఇరిటేట్ చేస్తాడు నన్ను. బట్ పిల్లలు అంటే అంతే కదండి, పిల్లలు అల్లరి చేస్తేనే బాగుంటుంది. అండ్ చూడండి ఇప్పుడు వచ్చిన పైన కూర్చున్నాడు. అండ్ నాకు ఇక్కడ అయిపోయింది, అప్పర్ లిప్స్ అయిపోయింది, ఐబ్రోస్ అయిపోయింది, ఫోర్ హెడ్ అంతా అయిపోయింది కదా, అంత అయిపోయింది. ఇప్పుడు క్లియర్గా ఉంది నా ఫేస్, క్లీన్ అండ్ క్లియర్గా ఉంది. మనకి ఇట్లా మంచిగా ఉంటేనే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా బిల్డ్ అవుతుంది. అండ్ ఇక్కడ మానిక్యూర్, ఇప్పుడు మానిక్యూర్ అని చెప్పినాను కదా, మానిక్యూర్లో నేను ఫస్ట్ స్టార్టింగ్లో సెట్ చూపించిన కదా మానిక్యూర్ టూల్స్, అందులో ఉన్నాయన్నమాట ఇవి. టూ టూ వీక్స్ బ్యాక్ మా వాడు నెయిల్ పాలిష్ పెట్టిండు గ్రీన్ కలరు, అది అంతే ఉండింది. అసలు అంతా నాకు అంత టైం లేకుంటుండే. మా వాడికి మధ్యలో చికెన్ పాక్స్ అయ్యి కొంచెం వాడి హెల్త్ ఇష్యూస్, ఫీవర్ వలన అసలు నేనేం నా సెల్ఫ్ సెల్ఫ్ అసలు నాకు ఇంట్రెస్టే లేకుంటుండే. ఇప్పుడు కొంచెం ఏమంటారు, న్యూ ఇయర్ కదా, మనం ఎంత ఫ్రెష్ ఫీలింగ్ తోటి న్యూ ఇయర్ని స్టార్ట్ చేస్తామో అంత మన లైఫ్ అనేది ఆ ఇయర్లో అంత సాఫీగా సాగిపోతుందని పర్సనల్లీ I believe. అందుకనే ఫస్ట్ మనల్ని మనం, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనల్ని మనం బిల్డ్ చేసుకోవాలి, తర్వాతనే ఇంకేమైనా. అండ్ ఇక్కడ నేను షేపర్ ఉంటుంది కదా, నెయిల్ షేపర్ తోటి నెయిల్ షేప్ ఇచ్చుకుంటున్నాను లెగ్స్కి.
అండ్ మనం అంత ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు నెయిల్స్ అని నేను అనుకుంటా. తర్వాత ఇక్కడ నేను తీసుకున్నది, ఇక్కడ నేను నెయిల్ పాలిష్ రిమూవర్ తీసుకున్నానండి. మనం ఏ బ్రాండ్స్ అయినా తీసుకోవచ్చు రిమూవర్కి. అందులో మనకి షీట్స్ లాగా ఉన్నాయి కదా, దాంతోపాటు క్లీన్ చేస్తున్నాను. నాకు తొందరగానే పోయింది, నేను క్లీన్ చేసుకున్నాను. మా వాడు వచ్చి, మా వాడు కూడా మంచిగా కలిసిండు మధ్యలో. మా వాడు కూడా పాపం వాడు కూడా సెల్ఫ్గా చేసుకుంటున్నాడు. వాడు నెయిల్ పాలిష్ వాడు నెయిల్ పాలిష్ని కూడా తీసుకుంటున్నారు. నేనేం చేస్తే వాడు అదే చేస్తాడు. ఇక్కడ చూడండి ఎంత దారుణంగా అయిపోయినాయో నా నెయిల్స్. అప్పటికే నాకు టూనో త్రీనో ఎక్స్ట్రా కోటింగ్లు ఉంటే ఇది యాడ్ చేసేసరికి ఇంకా గలీజ్గా అయిపోయినాయి నా నెయిల్స్ ఘోరంగా. అండ్ ఫుల్ వింటర్ కదా, ఫుల్ చలి ఉన్నది కదా, బాగా తట్టుకోలేకపోతున్నామండి ఈ చలిని, అంత దారుణంగా ఉంది. అండ్ నేను ఇక్కడ క్లీన్ ఇక్కడ మనము మనం క్లీన్ చేసుకునేటప్పుడు మధ్యలో కాటన్ పెట్టుకొని క్లీన్ చేసుకోండి దగ్గర దగ్గర నెయిల్స్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఎక్స్ట్రా ఏమంటారు అదంతా మళ్ళీ స్కిన్ మధ్యలోకి ఏమంటారు ఏళ్ళ మధ్యలోకి పోయి బాగా ఇరిటేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్లా నాకు అయింది. అండ్ ఇక్కడ నేను చేతికున్న నెయిల్స్ కూడా క్లీన్ చేసుకున్నాను. తర్వాత నా ఫేస్కి charcoal peel off mask apply చేసుకుంటున్నా. ఇది నేను పాస్ట్ సెవెన్ ఇయర్స్ నుండి యూజ్ చేస్తున్నాను చార్కోల్ పీలప్ మాస్క్, మంచిగా ఉంటుంది. కాకపోతే నేను కొంచెం కాన్సన్ట్రేషన్ తక్కువ ఉన్నది తీసుకుంటాను, ఎందుకంటే అందరికీ పడాలని రూల్ ఏం లేదు కదా. మనం చేంజ్ చేసినప్పుడల్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్రాండ్ తీసుకుంటాము. సో అందుకని ఒక్కొక్కసారి అది మంట అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ ఎవరన్నా ఈ charcoal peel off mask use చేస్తే ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ చేసుకోండి, తర్వాతనే దీన్ని యూజ్ చేయండి. లేకపోతే స్కిన్ బాగా మంట పుడుతుంది. మనకి ఈ పీలప్ మాస్క్ తోటి చిన్న చిన్న హెయిర్ ఉంటుంది కదా ఫేస్ పైన, ఆ హెయిర్ అంతా వచ్చేస్తుంది పీలప్ మాస్క్ తోటి. అంటే ఇది మ్యాక్సిమం అందరికి పడుతుంది అని నేను అనుకుంటున్నా, కానీ నాకైతే ఇది పడింది. ఇందులో గార్నియర్లో ఒకసారి తీసుకున్నాను, అది నా ఫేస్కి పడలేదు, కానీ ఈ ఇది మాత్రం పడింది. ఇది మంచిగా ఎండేంత వరకు ఉంచాలి. ఫేస్ అటు ఇటు తిప్పితే వ్రింకిల్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ నాకు మంచిగా డ్రై అయిపోయిన తర్వాత నేను ఈ మాస్క్ని పీల్ చేస్తున్నా. కానీ మా ఫుల్ ఫుల్ హారబుల్గా ఉందండి, పెయిన్ బాగుంటుంది. ఎందుకంటే మనకు దాంతోపాటు హెయిర్ కూడా వస్తుంది కదా, అందుకనే మంట పుడుతుంది. మనం ఇట్లా తీసుకున్నప్పుడు టిష్యూ పేపర్ అన్నా లేకపోతే వైపర్ అన్నా ఇట్లా దాన్ని ఇట్లా పీల్ చేయగానే వెంటనే వైపర్ తోటన్నా టిష్యూ పేపర్ తోటన్నా అట్లా స్కిన్ని ప్రెస్ చేసి పట్టుకోండి. జస్ట్ నార్మల్ ఫింగర్ తోటైనా పట్టుకోండి, ఫింగర్స్ తోటి కొంచెం పెయిన్ అనేది తగ్గుతుంది, మంట. అండ్ నేను ఇటు సైడ్ తీస్తుంటే మా వాడు అటు సైడ్ నుండి తీస్తున్నాడు. అసలు నన్ను మస్తు ఇరిటేట్ చేసిండు ఈ డే మొత్తము. నేను ఏ పని చేసినా కూడా అస్సలు నన్ను చేసుకొని ఇవ్వలేదు. మరి నాకు హెల్ప్ చేయడం ఎక్కడా అని అమ్మ ఫుల్ ఇరిటేట్ చేసి చేసిండే. ఏమే పిల్లలకి అంతే ఉండరు, అండ్ వాళ్ళు అల్లరి చేస్తేనే బాగుంటుంది. మనము ఈ పీలప్ మాస్క్ తీసిన తర్వాత ఫేస్ని వాష్ చేసుకోవాలి. ఇంకెక్కడనైనా చార్కోల్ మా మా షీట్ అనేది ఉండిపోతుంది. అండ్ చూడండి, నాకు ఇక్కడ స్కిన్ వైట్ హెయిర్ వచ్చేసింది స్కిన్ పైన. స్కిన్ కూడా కొంచెం ఫేర్గా కనిపిస్తుంది కదా ప్రీవియస్ కన్నా. ఇప్పుడు నా ఫేస్ పైన చూడండి, మంచి బ్లష్ వచ్చింది. చార్మింగ్నెస్ చీక్స్ పైన, ఫేస్, నోస్ పైన చాలా చార్మింగ్గా ఫుల్ ఫ్రెష్గా ఉందన్నమాట. నేను తీసిన తర్వాత నేను వాష్ చేసుకుంటున్నా. నా ఫేస్ కొంచెం కొత్తగా కనిపిస్తుంది చూడండి, ఎంత ఫేర్గా అయిపోయిందో. అంటే వైట్ హెయిర్, చిన్న చిన్న హెయిర్ అంతా వెళ్ళిపోయింది కదా, దాంతోపాటు డెడ్ స్కిన్స్ కూడా వెళ్ళిపోతాయి కదండి. అండ్ నా స్కిన్ నా స్కిన్ మాత్రం చాలా బాగుంది. నేను ఫేస్ వాష్ చేసుకొని మంచిగా వైప్ చేసుకున్నా, మంచిగా తుడుచుకున్నాను, కాటన్ టవల్ తోటి తుడుచుకున్నా, మంచి ఫేస్ టవల్ తోటి మంచిగా క్లీన్ చేసుకున్నా. అండ్ తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత నా థర్డ్ పార్ట్ వచ్చేసి మానిక్యూర్ అన్నమాట. ఇక్కడ నేను హాట్ వాటర్ బాత్ టబ్లో what hot water నేను మా బాబు ఇద్దరము కాళ్ళు పెట్టుకొని కొద్దిసేపు కూర్చున్నాము. అండ్ ఒక ట్వంటీ మినిట్స్ అట్లా సోక్ అయిన తర్వాత నెయిల్స్ నెయిల్స్ పైన ఉంటుంది కదా ఎక్స్ట్రా లేయరు, దాన్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. అట్లా క్లీన్ చేసుకుంటే అక్కడ ఉన్న డెడ్ స్కిన్స్, ఇంతకుముందు మనకు ఏమంటారు వాటర్లో నానినప్పుడు అందులో కొంచెం ఫంగస్ ఫామ్ అయి ఉంటుంది. అట్లా ఫంగస్ అట్లా ఫంగస్ ఫామ్ అవ్వడం వలన అది ఎలర్జీ లాగా అయ్యి కొంచెం గోరు పుచ్చులు లాంటివి కూడా వస్తాయి. అండ్ నేను ఇక్కడ మంచిగా ఏమంటారు ఒక్కొక్కసారి మనకు హీల్ క్రాకర్ కూడా ఉంటుంది కదండి, అక్కడ కూడా మంచిగా క్లీన్ చేసిన బ్రష్ తోటి మంచిగా క్లీన్ చేస్తున్నాను. మీలో ఎవరైనా బయటికి సెలూన్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి, మనం ఇంట్లో ఉండి కూడా మన పనులు మనం ఈజీగా చేసుకోవచ్చు. సెలూన్కి పోయి వేలు వేలు వాళ్ళకి పెట్టాల్సిన అవసరం లేదు అని నా ఫీలింగ్. ఒకవేళ వెళ్ళ వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, దానికి నా అబ్జెక్షన్ ఏం లేదు. అండ్ నాకు అక్కడ క్లీన్ నేను మానిక్యూర్ అయిపోయిన తర్వాత మంచిగా వ్యాజ్లైన్ రాసుకుంటున్నా. మనం ఏదైనా రాసుకోవచ్చు, నార్మల్ బాడీ లోషన్ అయినా రాసుకోవచ్చు, లేకపోతే పెట్రోలియం జెల్లీ ఉంటుంది కదా, పెట్రోలియం జెల్లీ అయినా రాసుకోవచ్చు. రాసుకుంటే స్కిన్ మంచిగా ప్యాంపర్ అవుతుంది, మంచిగా మాయిశ్చరైజర్గా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనం చాలాసేపు రాకినాం కదా, ఇట్లాంటి పెట్రోలియం జెల్స్ కూడా యూజ్ చేయొచ్చు. నేను ఇట్లా చేసిన తర్వాత సాక్స్ వేసుకున్నా, ఫుల్ చలిగా ఉంది కదా. Okay guys, this is the video. ఈ మీ ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం please like, share, subscribe to my channel. Thank you.